హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే 16, 17 తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మీకు అదృష్ట ద్వారాలు ఈ టైంలో తెరుచుకోబోతున్నాయి. మీ కష్టాలు బాధలు తీరిపోయే అవకాశాలు మీకు రాబోతున్నాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వ్యక్తులను ఆకర్షించేలా వీరు ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి మునుపటి కాలం కంటే ఈ టైం అనేది బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే వీరికి గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి గురు ప్రభావం అనేది ఎక్కువగా ఉండటంతో పనులన్నీ తొందరగా వీరు పూర్తి చేసుకోబోతున్నారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి అన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కానీ వీరికి శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. ఈ రాశి స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా బంధువులకి అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా అందరూ ఇష్టపడటానికి అంటే అందరూ వీరిని ఇష్టపడటానికి కొంతమంది వ్యక్తులు చూసి ఓర్వలేకపోతారు, కుళ్ళు కుతంత్రాలు చేస్తారు. అంటే వీరిపైన ఒక జెలసి అనేది ఉంటుంది. జెలసి కారణంగా అనేక రకాల కుట్రలను పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారటానికి కావచ్చు, పరువు ప్రతిష్టలకు భంగం కలిగించటానికి కావచ్చు కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతారు. ఇతరులు పన్నే కుట్రాలను మీరు తిప్పి కొట్టగలే స్వార్థం అనేది ఈ రాశి వారికి అయితే ఉంటుంది. ఈ కుంభరాశి వ్యక్తులు పెద్దల పట్ల అధిక ప్రేమను అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడే తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్లే అధిక శత్రువులు ఉండటం వల్ల వీరి జీవితంలో పైకి ఎదగలేకపోతున్నారు. ఎందుకంటే వీరి పక్కనే ఉంటూ వీరి నాశనాన్ని అయితే కోరుకుంటూ ఉంటారు. దానివల్ల వీరు చాలా నష్టపోతూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రాశి వారు తిప్పి కొట్టే సామర్థ్యాన్ని వీరైతే కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టాలు, బాధలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారు తమ జీవితం మారదా, ఎప్పుడు కష్టాలు బాధలే అనే అనుకుంటూ ఉంటారు. కానీ ఈ టైం అనేది మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే గురు ప్రభావం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉండటంతో ఏ పని తలపెట్టినా మంచి లాభాలనే మీరు పొందుతారు. ఏ పని చేసినా సక్సెస్ని మీరు సాధిస్తారు. అయితే ఈ టైంలో మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ రాశి వారికి అయితే కోపం అధికంగా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే వారికి ఇది అధిక లాభాలు వచ్చే సమయం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువు మీకు లాభస్థానంలో ఉన్నాడు. మీకు గోచార రీత్యా ఫలితాలు కూడా లాభంగా ఉండటం వల్ల ఎవరైతే కొత్త పెట్టుబడులు కానీ కొత్త వ్యాపారాన్ని కానీ ఈ టైంలో మొదలు పెట్టాలనుకుంటే ఇది మీకు శుభ సమయం. మంచి లాభాలు, అధిక లాభాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వారు అధిక ఆకస్మిక ధనలాభం అనేది వీరికి కలగబోతుంది. కొన్ని రంగాల వారికి మంచి ఫలితాలు అయితే ఇవ్వబోతుంది గురుగ్రహం. వృత్తిపరంగా కూడా మీకు చాలా బాగుంటుంది. ఈ టైంలో మీరైతే చాలా బిజీగా ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ టైంలో మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు.
ఈ టైంలోనైతే మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ టైంలో మీరు చాలా బిజీగా ఉంటారు. అలాగే చాలా ఆనందంగా కూడా ఉంటారు. ఈ టైంలో డబ్బు అనేది మీకు ఏదో విధంగా చేతికి మాత్రం అందబోతుంది. మీకు డబ్బు పరంగా ఉన్న సమస్యలు అయితే ఈ టైంలో తీరిపోతాయి. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న మొండి బాకీలను సైతం మీరు వసూలు చేస్తారు. ఈ టైంలో ఆ విధంగా మీకైతే డబ్బు చేతికి అందబోతుంది. ఈ టైంలో ఈ కుంభరాశి వ్యక్తులకు గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండటం వల్ల డబ్బు అనేది చేతికి అందుతుంది. మొండి బాకీలను సైతం వీరు వసూలు చేస్తారు. ఆరోగ్య సమస్యలు కూడా ఈ టైంలో మీకు తీరబోతున్నాయి. ఈ టైంలో మీరు చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో బాగా రాణిస్తారు. చాలా బిజీగా ఉంటారు. ఈ టైంలో మీ సమస్యలు అన్నీ తీరిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు గురుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. గురువు అనుకూలంగా ఉండటం వల్ల అన్ని పనుల్లో మీరు లాభాలనే పొందుతారు. అయితే మీరు మీ చుట్టుపక్కల ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. శత్రువులు మీ పక్కనే ఉంటారు, కానీ మీరు గుర్తించలేరు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీరు మంచి ఫలితాలనే ఈ టైంలో ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్లయితే నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పనులలో దానివల్ల ఆటంకాలు కూడా వస్తాయి. ఈ టైంలోనైతే మీకున్న సమస్యలను మీరు తీర్చుకోబోతున్నారు. ఇది మీకు కలిసి వచ్చే కాలం అని మనం చెప్పుకోవచ్చు. అదృష్ట ద్వారాలు మీకు తెరుచుకోబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ తలరాత అయితే మారబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలనే మీరు పొందుతారు. మీ శక్తికి మించి మీరైతే ఎవ్వరికి డబ్బు అనేది ఇవ్వకండి. సహాయం చేయండి, కానీ మీ శక్తికి మించి సహాయం మాత్రం చేయవద్దు. ఎందుకంటే ఇతర వ్యక్తులు మీపై కుట్రలను పన్నుతున్నారు. మీ ప్రమేయం లేకుండానే మీపై నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ టైం మీకు బాగా కలిసి వస్తుంది. మీ తలరాత అనేది మారబోతుంది. మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి.